సినిమా టైటిల్తోనే అందరినీ ఆకర్షించిన చిత్రం గాంధీ తాత చెట్టు. ప్రముఖ దర్శకుడు సుకుమార్ కుమార్తె సుకృతివేణి ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రానికి పద్మావతి మల్లాది దర్శకురాలు. సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పణలో రూపొందించిన ఈ చిత్రం నేడు విడుదలైంది. మరి ఏ విధంగా ఆకట్టుకుందో రివ్యూలో చూద్దాం. ఇప్పటికే ఈ చిత్రం పలు అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించబడి ఎన్నో అవార్డులు కైవసం చేసుకుంది. ఉత్తమ బాలనటిగా సుకృతివేణి కూడా పురస్కారం పొందారు. ఇటీవల విడుదలైన ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. సినిమా ప్రమోషన్స్లో సుకుమార్ కూడా పాల్గొనడంతో గాంధీ తాత చెట్టుపై హైప్ క్రియేట్ అయింది. మంచి అంచనాల మధ్య ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. స్టోరీ వైజ్ చూస్తే నిజామాబాద్ జిల్లా ఆలూరు గ్రామానికి చెందిన రామచంద్రయ్యకు పదిహేను ఎకరాల పంట భూమి ఉంటుంది. తన తండ్రి నుంచి ఆస్తిగా వచ్చిన ఆ భూమితో పాటు అక్కడే ఉన్న ఒక పెద్ద వేప చెట్టు అంటే అతనికి ప్రాణం. అతని మనవరాలు గాంధీ సుకృతి తాత రామచంద్రయ్య అంటే చాలా ఇష్టం ఆమెకు. చిన్నప్పటి నుంచి తాత చెప్పే గాంధీ కథలు విని ఆయన మార్గంలో నడుస్తుంది. స్థానిక మంత్రి చేసిన కుట్ర కారణంగా ఊర్లో ఉన్న చెరుకు ఫ్యాక్టరీ మూతపడుతుంది. దీంతో చెరుకు పంట వేసిన రైతులు అప్పుల పాలవుతారు. అదే సమయంలో ఊళ్ళో కెమికల్ ఫ్యాక్టరీ నిర్మించి ఉపాధి కల్పిస్తానంటూ వ్యాపారవేత్త సతీష్ రాగమయూర్ రైతులను మభ్యపెడతాడు. ఎక్కువ డబ్బులు వస్తున్నాయనే ఆశతో పంట పండే పొలాలన్నీ సతీష్కి అమ్మేస్తారు జనం. రామచంద్రయ్య మాత్రం ఫ్యాక్టరీ నిర్మిస్తే తను ప్రాణంగా పెంచుకుంటున్న చెట్టును తొలగిస్తారనే బాధతో స్థలాన్ని అమ్మేందుకు ఒప్పుకోడు. అతని కొడుకు మాత్రం స్థలం అమ్మేందుకు తండ్రితో గొడవ పడతాడు. చెట్టుని నరికేస్తారేమోనే దిగులుతో రామచంద్రయ్య మరణిస్తాడు. తాత ఇష్టపడిన చెట్టుని ఎలాగైనా రక్షించుకోవాలనుకుంటుంది గాంధీ. దానికోసం గాంధీ తీసుకున్నటువంటి సంచలన నిర్ణయం ఏమిటి, గాంధీ మార్గంలోనే వెళ్ళి ఊరిని చెట్టుని ఎలా కాపాడింది అనేది మిగతా స్టోరీ. చాలా రోజుల తర్వాత ఒక పల్లెటూరి వాతావరణంలో ఎటువంటి రక్తపాతం, హింస లేకుండా ఒక ప్లెజెంట్ స్టోరీ నేపథ్యంలో వచ్చిన సినిమా ఇది. ఈ సినిమా దర్శకులు పద్మావతి మల్లాది ఎంచుకున్న సందేశాత్మకమైన కథ అందరినీ ఆలోచింపచేసే విధంగా ఉంది. ముఖ్యంగా గాంధీ పాత్రను, ఆ పాత్రను డిజైన్ చేసిన విధానం, కథలో ఎమోషన్ పండించిన విధానం బాగున్నాయి. ప్రతి సన్నివేశం, చిత్రంలోని ప్రతి పాత్ర ఎంతో సహజంగా ఉంది. తొలి భాగంలో అక్కడక్కడ కాస్త స్లో అనిపించినా సెకండ్ హాఫ్లో ఎమోషన్స్ అందరి హృదయాలను హత్తుకున్నాయి. ఈ తరం ప్రేక్షకులకు గాంధీ సిద్ధాంతాలు, ఆయన భావజాలాలు చెప్పాలనుకోవడం అభినందనీయం. పాత్రలు చాలా సహజంగా అనిపించాయి. సినిమాలో తాత మనవరాళ్ల మధ్య వచ్చే సన్నివేశాలు కంటతడి పెట్టిస్తాయి. సుకృతి వేణి నటన ఈ సినిమాకి ప్రధాన బలం. ఆమె నటన ఎంతో సహజంగా అనిపించింది. రామచంద్రయ్యగా చక్రపాణి ఆ పాత్రలో జీవించారు. గాంధేయవాదిగా, గ్రామ పెద్దగా ఆయన నటన బాగుంది. గాంధీ తల్లిదండ్రులుగా యాక్ట్ చేసిన లావణ్య, రఘురాం ఇద్దరూ సహజ నటనతో ఆకట్టుకున్నారు. పారిశ్రామికవేత్తకు ప్రతినిధిగా సతీష్ పాత్రలో రాగమయూర్ నటన బాగుంది. ఇక ఈ సినిమాలో ప్రతి పాత్ర సహజంగా కనిపించింది. ఎలాంటి సాగదీత లేదు. సినిమా స్టార్టింగ్లోనే తాత గాంధీ పాత్రలను పరిచయం చేసి అసలు కథను ప్రారంభించారు దర్శకులు. మహాత్మా గాంధీని కథలో ముడిపెట్టిన విధానం బాగుంది. నువ్వు ఒక మొక్క అయినా నాటావా? చెట్టును నరికే హక్కు నీకు ఎవరిచ్చారు? నువ్వు పీల్చుకునే గాలి ఎవరో పెంచిన మొక్కల నుంచి వచ్చింది. కానీ నువ్వు సంపాదించుకున్నది ఏమీ లేదంటూ బిజినెస్ మ్యాన్తో తాత చెబుతూ ఉంటే నిజమే కదా అని మనకే అనిపిస్తుంది. చెట్లను పెంచలేదు, ఒక్కటైనా మనం పెంచుదామనే ఆలోచన కూడా కొంతమందికి కలుగుతుంది. ఈ సినిమా నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. మొత్తానికి గాంధీ తాత చెట్టు ఒక అద్భుతమైనటువంటి సందేశం ఇచ్చిన సినిమాగా అయితే ప్రజల్లో ఉంటుంది.